హాయ్ అండి అందరికీ. ఒక పక్క చల్లటి వాతావరణం, ఇంకో పక్క వేడి వేడి గోంగూర చికెన్ కర్రీ వండుతున్నాను. ఈ కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోని అందరూ లాస్ట్ వరకు చూడండి. గోంగూరని అయితే ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఈ గోంగూర పుల్ల గోంగూర అండి, ఇది చాలా బాగుంటుంది చికెన్లోకి. కట్ చేసిన గోంగూరని ఒక గిన్నెలోకి వేసి అందులోకి పచ్చిమిర్చి తీసుకొని మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా అయితే మనం ఉడికించుకోవాలి, బాగా మెత్తగా అయ్యేదాకా. ఈ ఉడికిన ఈ గోంగూర పచ్చిమిర్చిని అయితే ఇప్పుడు ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి అందులోకి కొంచెం గోంగూరలోకి ఉప్పునైతే తీసుకోవాలి. తీసుకొని పప్పు గుత్తితో పచ్చిమిర్చి గోంగూర అంతా బాగా జ్యూసీ కింద అయ్యేలాగా మనమైతే పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. ఈ విధంగా పప్పు గుత్తితో అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మిక్సీలో వేస్తే బాగా పలుచగా అయిపోతుంది. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కర్రీకి సరిపడినంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని అయితే వేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా అయితే వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ముందుగా అయితే మనం కడిగి పెట్టిన చికెన్ అయితే ఇందులో వేసుకుందాం. చికెన్ వేసిన తర్వాత ఉల్లిపాయల గ్రేవీ అనేది చికెన్కి బాగా అప్లై అయ్యే వరకు కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఘాటుకు సరిపడంత కారం అలాగే కొంచెం పసుపు యాడ్ చేసి చికెన్ అయితే బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టి రుబ్బుకున్న గోంగూర చట్నీని అయితే చికెన్లో కలిపి వేద్దాం. గట్టి పెట్టి తిప్పకుండా పై పొరను అలాగా అప్లై చేసుకుంటూ ఈ కర్రీని అయితే లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా గోంగూర చికెన్ అయితే గుమగుమలాడుతూ రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఇప్పుడు వరకు వండిన ప్రతి కర్రీ కూడా నాకు నచ్చిన విధంగా నేను వండాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.